Hello people, welcome to Viha Vlogs. Let's get ready for Advait's birthday party. విహాకి బుజ్జి తమ్ముడు ఫస్ట్ బర్త్డేకి వెళ్ళడానికి ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. అండ్ విహాని ఎలా రెడీ చేశానో చూసేయండి. ఇప్పుడు ఇలా నవ్వుతుంది కానీ డ్రెస్ వేయగానే ఇరిటేట్ అయిపోయి ఏడ్చేసింది. డ్రెస్ చేంజ్ చేద్దాం అనుకునే లోపు ప్రవీణ్ వచ్చాడు. ఆయన రాగానే ఏడుపాపేసి నా పైన కంప్లైంట్ చేస్తుంది. ఇంకా ఫాస్ట్గా బర్త్డే పార్టీకి వచ్చేసాం. అప్పుడే మా అక్క వాళ్ళ ఎంట్రీ షూట్ జరుగుతుంది. డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరి మధ్యలో అద్వైత్ కేక్ కట్ చేసేసాడు. ఎంత గుడ్ బాయ్ అసలు ఏడవకుండా చాలా సపోర్ట్ చేశాడు. నెక్స్ట్ మేము కూడా స్టేజ్ పైకి వెళ్ళాము. విహాని విష్ చేయమంటే అస్సలు చేయట్లేదు, భయపడుతుంది. కొని స్టేజ్ దిగుతుంటే ఒక బెలూన్ తెచ్చుకొని ఫుల్ ఆడుకుంది. అంటే నార్మల్ మోడ్కి వచ్చేసింది. నేనైతే ఏడుస్తుందేమో అనుకున్నా, బట్ చాలా ఫ్రీగా ఇంట్లో ఉన్నట్టే ఆడుకుంది. నేను ఫుడ్ తింటుంటే ప్రవీణ్ విహాకి ఏదో తినిపిస్తున్నాడు. చూడటానికి చాలా క్యూట్ అనిపించింది. మదర్స్ ఎన్ని చేసినా నార్మల్గా ఉంటుంది, కానీ బేబీ గర్ల్కి ఫాదర్స్ చేసేవి చిన్నవైనా చాలా క్యూట్గా అనిపిస్తాయి. ఇది మా డాడీ వాళ్ళ సైడ్, మా నెక్స్ట్ జనరేషన్. ఫైనల్గా ఇంటికి వచ్చే ముందు విహా విష్ చేసింది అద్వైత్కి. ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి ఇంటికి వచ్చేసాం. Thanks for watching.